Hi friends, welcome to my channel. Anamika arrest అవడంతో బయటపడ్డ 100 కోట్ల రహస్యం, కావ్య రాజ్కి క్షమాపణ చెప్పిన ధాన్యలక్ష్మి షాక్లో రుద్రాణి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. కావ్య రాజు ఆఫీస్ గురించి, ఆ 100 కోట్ల రూపాయల అప్పు గురించి చాలా రకాలుగా కష్టపడుతూ ఎలా అయితే ప్రాజెక్టుని పూర్తి చేసేస్తారు, ఆ ప్రాజెక్టు వాళ్ళు పూర్తి చేసేసారని, వాళ్ళు గెలిచేశారని చెప్పి ఇక అక్కడ అనామిక మళ్ళీ ప్లాన్ చేసుకుని వాచ్మెన్తో కలిసి కిరీటాన్ని దొంగతనం చేసి వాళ్లను మళ్ళీ ఇరకాటంలో పడేయాలని చెప్పి ప్రయత్నం అయితే చేస్తుంది. వాచ్మెన్ కూడా 50 లక్షలు ఇస్తాను అనడంతో ఒప్పుకుంటాడు. అలా ఒప్పుకున్న వాచ్మెను కిరీటం తీసి అనామికకు ఇవ్వడానికి సిద్ధపడతాడు. కానీ ఇక్కడ మాత్రం కావ్యకి అడ్డంగా దొరికిపోతాడు. ఇక్కడ వాచ్మెన్ అయితే కావ్యకల అడ్డంగా దొరికిపోవడంతో వాచ్మెన్ చెంప పగలగొడుతుంది. నిన్ను మేనేజర్ స్థాయి నుంచి వాచ్మెన్ స్థాయికి ఎందుకు తీసుకొచ్చాను, అవతల వాళ్లకు చెంచాలా పని చేస్తున్నావని చెప్పి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడికి తీసుకొచ్చి ఎండలో నిలబెట్టినా సరే నీ బుద్ధి ఒక్కరి బుద్ధి మారలేదు. నువ్వు మళ్ళీ అదే పద్ధతిలోకి వచ్చి ఈరోజు ఇక్కడ ప్రాజెక్టు పూర్తి చేస్తే కిరీటాన్ని దొంగతనం చేయాలని చూసావు, వేరే కిరీటాన్ని తెచ్చి ఇక్కడ పెట్టాలని చూసావు. అసలు నీ వెనుక ఉన్నది ఎవరు? లేకపోతే నిన్ను పోలీస్ స్టేషన్కి పంపి జీవితకాలం జైలు శిక్ష వేయించాల్సి వస్తుంది అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. లేదమ్మా, నన్ను క్షమించండి, డబ్బుకి కక్కుర్తిపడి ఇలా చేయాలి అనుకున్నాను. అనామిక గారు చేయమంటేనే చేశాను. అనామిక గారు ఫోన్ చేసి కిరీటాన్ని మార్చేయమని చెప్పి ఆవిడే ఈ కిరీటాన్ని పంపించారు, నన్ను క్షమించండి అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక సెక్యూరిటీ గార్డ్ అయితే సెక్యూరిటీ గార్డ్ చెంప రాజు పగలగొట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపి పడేస్తాను, ఇక్కడి నుంచి నువ్వు బ్రతికి బయటపడాలి అంటే ఇలాంటి పిచ్చి వేషాలు వేయడానికి లేదు, ఆల్రెడీ రెండోసారి దొరికిపోయావు, ఇంకొకసారి కనుక ఇలా చేస్తే ఇక నీ భార్య బిడ్డలకి నీ శవమే వెళ్తుందని చెప్పి రాజు అయితే చాలా కోపంగా ఆవేశంగా చెప్తాడు. ఎందుకంటే 100 కోట్ల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళకి ఇక ఈ ప్రాజెక్ట్ అనేది వాళ్ళకి కాస్త ఊరటిని కలిగిస్తుంది. అదే ప్రాజెక్టుని చెడగొట్టి మళ్ళీ కష్టాల్లోకి తోసేయాలనుకున్న అందువల్ల ఇక రాజ్కి మరింత ఆవేశం పెరిగిపోతుంది. వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, దాని గురించి ఎన్నో అవమానాలను ఎదుర్కొంటున్నారు. అలాంటిది వాళ్ళ విషయంలో అలా జరిగేసరికి చాలా చాలా బాధపడతారు. అలాగే చాలా కోపం కూడా వచ్చేస్తుంది. కానీ అనామికను వదిలేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంతకాలం మనం పోనివ్వండి అని చెప్పి వదిలేసాం, కానీ ఇక వదిలేస్తే అనామిక ఇలానే ఏదో రకంగా టార్చర్ పెడుతూనే ఉంటుంది, ఏదో రకంగా టార్గెట్ చేస్తూనే ఉంటుంది. గెలవాలని ముందుకు మనం వెళుతూ ఉంటే మన వెనుక గోతులు తీస్తూనే ఉంటుంది. నా అనుమానం 100 కోట్ల విషయంలో కూడా ఈ అనామిక ఉందని నాకెందుకు అనుమానంగా ఉంది అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. అవును కళావతి, నువ్వు చెప్తుంటే నాకు కూడా అనిపిస్తుంది నిజమేని అని. మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఇందులో కనుక అనామిక ఉందని తెలిసింది అంటే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇక అనామిక అంతూ తేల్చాల్సిందే అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటారు. అనామికకు ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ దొరికిపోయాడని, ప్రాజెక్ట్ అయితే సక్సెస్ఫుల్గా పూర్తయిందన్న విషయం తెలిసి షాక్ అయిపోయి ఉండిపోతుంది అనామిక అయితే. ఇక ఇలా జరుగుతూ ఉండగానే అనామికపై ఒక కన్నేసి ఉంచడం జరుగుతుంది. పోలీసులకు కూడా చెప్తారు, అనామికను అబ్జర్వేషన్లో పెట్టండి, అనామిక ఫోన్ కాల్స్ మీరు అబ్జర్వేషన్లో పెడితేనే ఆ నందగోపాల్ గాడు దొరికేస్తాడు. ఎట్టి పరిస్థితిలోని కూడా అనామికను వదిలిపెట్టడానికి లేదు. అనామిక తప్పకుండా నందగోపాల్తో చేతులు కలిపి ఉంటుంది. నందగోపాల్ ఇదంతా చేయడానికి అనామికే కారణమై ఉంటుంది. అనామికకు మాపై పగ, మాపై పగను తీర్చుకోవడానికి ఇదంతా చేస్తుంది. చాలా చాకచక్యంగా తెలివితేటలుగా ఇదంతా చేస్తుంది. కాబట్టి కనిపెట్టమని చెప్పి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి చెప్పడంతో అనుకున్నట్టుగానే అనామిక ఫోన్ కాల్స్పై ఇక దృష్టి పెడతారు పోలీసులు. అలా దృష్టి పెట్టడంతో అనామికకు ఎన్నో ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, వెడుతూ ఉంటాయి. ఆ ఫోన్ కాల్స్లో అనామిక మాటల్లో కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంటుంది. ఇక అలా అనామిక మాటల్లో అర్థమవడం, అలాగే ఈలోగా నందగోపాలు అనామికకి ఫోన్ చేయడం జరుగుతుంది. మేడం, ఇంకా ఎన్నాళ్ళు ఈ విషయం బయటపడకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండాలని మీరు చెప్పారు. మీరు చెప్పినట్టుగానే నేను అజ్ఞాతంలోకి వచ్చేసాను. ఇక మీరేం చెప్తే అదే చేస్తాను. కాకపోతే చాలా త్వరగా ఈ పని ఫినిష్ అయ్యేలా చూడండి. నేను ఇక ఎన్నాళ్ళని ఇలా దాక్కుని ఉంటాను? నీకు అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి కదా. ఒక మనిషి ఎన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి మాత్రం ఒకే చోట ఉండాలంటే ఉండలేరుగా. పైగా మగవాళ్ళు ప్రత్యేకంగా ఒకే చోట ఎలా ఉండగలం? ఏదో ఒక ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఎన్నో బిజినెస్లు చేస్తూ ఎక్కడెక్కడో తిరిగేవాడిని. అలాంటిది ఒకే చోట ఉండడం కష్టంగా ఉంది. నోరు మూసుకుని ఉండు, లేకపోతే పోలీసులకి దొరికిపోతావు. నీతో పాటు నేను కూడా దొరికిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి ఇక అనామిక మాట్లాడుతూ ఉంటుంది. అనామిక మాట్లాడుతున్న కాల్ రికార్డ్ అయితే ఇక పోలీసుల దగ్గరికి వచ్చేస్తుంది. అలా అనామిక మాట్లాడుతున్న కాల్ రికార్డ్ పోలీసుల దగ్గరికి రావడంతో పోలీసులైతే ఇక అనామిక హస్తం ఉందని, ముఖ్య పాత్ర వహించిందే అనామిక అన్న నిజమైతే తెలుసుకుంటారు. అలా తెలుసుకుని రాజ్కి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తారు. నందగోపాల్ వెనుక ఉంది అనామిక, అనామికే ఇదంతా చేసి నందగోపాల్ని దాచిపెట్టిందని చెప్పేసి ఇక ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. ఈ కాల్ రికార్డులో కూడా ఉంది. అనామిక కాల్ రికార్డ్ ట్రేస్ చేయడంలో మాకు దొరికిందని చెప్పేసి చెప్పడంతో సరే వెంటనే వెళ్ళి అనామికను అరెస్ట్ చేస్తే ఆ నందగోపాల్ గాడు దొరుకుతాడు అని చెప్పేసి చెప్పేసరికి ఇక అనామిక దగ్గరికి అయితే వెళతారు. అనామిక దగ్గరికి పోలీసులు వెళ్ళేసరికి ఎందుకు వచ్చారు మీరు? మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది?
మేమేం తప్పు చేశామని ఇక్కడికి వచ్చారు? నువ్వు నందగోపాల్ని దాచిపెట్టారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం. నందగోపాల్ ఎక్కడున్నాడో చెప్తే మిమ్మల్ని అరెస్ట్ చేయం, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఇక అంటూ ఉండగా, నందగోపాల వాడెవడు? వాడు నాకు తెలియదు, వాడి గురించి నాకేం తెలియదు, మీరు ఇక్కడ నుంచి మర్యాదగా వెళ్ళండి, లేకపోతే మేము కంప్లైంట్ ఇచ్చి మీ ఉద్యోగాలు తీయించాల్సి వస్తుందని చెప్పేసి అనామిక లా పాయింట్లు మాట్లాడుతూ ఉంటుంది. అవునా, మీకేం తెలీదా? నిజమే, మీకు తెలీదు, మీరు ఫోన్లో తప్ప ఇక మామూలుగా కలుసుకోవడం లేదు కదా, ఎందుకంటే మామూలుగా అతన్ని కలవడానికి వెళ్తే మీరు దొరికిపోతారు కాబట్టి మీరు మీ బాయ్ ఫ్రెండ్ ఇద్దరు కలిపి అతన్ని దాచిపెట్టారన్న విషయం మాకు తెలుసు. అందులో ముఖ్య పాత్రధారి మీరే. 100 కోట్ల స్కామ్ విషయంలో వాడికి సపోర్ట్ చేసి వాడి చేత బోటు తిప్పేయించింది మీరే అని మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సిందే అని చెప్పేసి అనేసరికి, ఏంటి పోలీస్ స్టేషన్కి బలవంతంగా తీసుకెళ్తున్నారేంటి? పోలీస్ స్టేషన్కి బలవంతంగా తీసుకెళ్ళడం లేదు, సాక్ష్యాధారాలతో తీసుకువెళ్తున్నాను. ఇక ఇదిగో సాక్ష్యాధారాలు, మీరు మాట్లాడిన కాల్ రికార్డు మా దగ్గర ఉంది. పోలీసులు తలుచుకుంటే ఎవ్వరు మాట్లాడిన రికార్డింగ్ అన్నా తీసి చూపించగలం. కాకపోతే నేరం జరిగినప్పుడు మాత్రమే అవి బయటికి తీస్తాం తప్ప అంతకుముందు పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పేసి ఇక ఇన్స్పెక్టర్లు చెప్పడం, అలాగే అనామిక మాట్లాడిన మాటల్ని వాళ్లకు వినిపించడం జరుగుతుంది. దెబ్బకు అనామికకు దిమ్మ తిరిగే షాక్ ఎదురైపోతుంది. ఇక అలా అనామికను అరెస్ట్ చేసేస్తారు. అనామికను అరెస్టు చేయడంతో ఇక అక్కడికి కావ్య వస్తుంది. ఏంటి 100 కోట్ల స్కామ్ చేసి మమ్మల్ని దివాళా తీయించి పగ సాధించాలని అనుకున్నావు కదా, మా మావయ్య గారి పరువు తీయాలని చూసి మా అందరినీ రోడ్డున పడేయాలని చూసావు. కానీ నీ ఎత్తుగడ ముందుకు వెళ్ళకపోవడంతో కిరీటం దొంగతనం చేయించాలని చూసావు. ఇంకా ఎన్ని చేస్తావు? నీకు సిగ్గుగా అనిపించడం లేదా? నువ్వు ఆడదానివి కాదా? మనిషివి కాదా? పగ సాధించడం కోసం ఇంతగా వెంట పడతావా? మేము నీ గొడవ వదిలేశాం, అయినా సరే నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలోనే కూడా మా వెంట పడుతూనే ఉన్నావు, మమ్మల్ని టార్గెట్ చేస్తూనే ఉన్నావు. ఇక జీవితం అంతా ఇక్కడే ఉండు. మా ఆయన తలుచుకుంటే ఏం జరుగుతుందో ఇప్పటికైనా నీకు తెలియాలి. ఇక నీకు ఎలా శిక్ష పడబోతుందో నీ ఊహకి కూడా అందదు. ఇంతకాలం సైలెంట్గా ఉన్న స్వరాజ్ని మాత్రమే చూసావు, ఇప్పుడు వైలెంట్గా మారబోతున్న రాజుని చూడబోతున్నావు అని చెప్పి ఇక కావ్య అనడం, అనుకున్నట్టుగానే రాజు అనామికకి శిక్ష వేయించడం జరుగుతుంది. అనామిక అరెస్ట్ అయిందన్న నిజమైతే రుద్రాణికి తెలుస్తుంది. అనామిక అరెస్ట్ అవడం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే, అవును అనామిక అరెస్ట్ అయిందంట అని చెప్పేసి ఇక ఇది కూడా రాజు కావ్యలే చేశారని చెప్పి అనడంతో రాజు కావ్యలు అనామికను అరెస్ట్ చేయడం ఏంటి, ఏం జరిగిందని చెప్పి ఆరా తీస్తూ ఉంటే 100 కోట్ల స్కామ్ చేసి 100 కోట్ల రూపాయలకి సీతారామయ్య చేసిన సంతకాన్ని అడ్డు పెట్టుకుని 100 కోట్లు కట్టించాలని ప్రయత్నించిందని, ఆ ప్రయత్నంలోనే వీళ్ళు కష్టపడి 20 కోట్లు ఆల్రెడీ బ్యాంకుకు కట్టారని, ఆస్తి మొత్తం పోకుండా కాపాడడం కోసం ఇదంతా చేశారన్న నిజాలు మొత్తం బయటపడిపోతాయి. రుద్రాణి వచ్చి ఎంత మోసం చేశారో తెలుసా, 100 కోట్ల విషయాన్ని దాచిపెట్టి మన అందరినీ రోడ్డున పడేయాలని చూశారని చెప్పేసి రుద్రాణి జరిగిందంతా బయట పెడితే పెద్ద గొడవ రచ్చరచ్చ అయిపోతుందనుకుని జరిగిన మొత్తం బయటపెట్టి ఇక కావాలనే ఈ కావ్య మనల్ని ఇంతగా బాధ పెట్టింది. 100 కోట్ల స్కామ్ దాచిపెట్టి మనల్ని మోసం చేసి మొత్తం మీద రోడ్డుకి లాగేయాలని చూసి ఇదంతా చేసి ముప్ప తిప్పలు పెట్టింది మనల్ని అని చెప్పి అనేసరికి అప్పుడు ధాన్యలక్ష్మి కళ్ళు తెరుచుకుంటే, ఏంటి ధాన్యం, రుద్రాణి చెప్పిన మాటల్లో ఇక న్యాయం ఉందా, అవినీతి ఉందా, నాకు అర్థం కాలేదని చెప్పి అనేసరికి ఒకసారి షాక్ అయిన ధాన్యలక్ష్మి కావ్యకు క్షమాపణ చెప్తుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.